Himavarsha Vlogs స్వాగతం. మనం ఆల్రెడీ ఇంచుమించుగా కేరళలో ఇంటర్నెట్ ఇది బార్డర్ వచ్చేసి ఇది కుమ్లీ అనే టౌన్కు దగ్గరలో ఉన్నాము ప్రస్తుతము. ఇది ఆల్రెడీ కుమ్లీ చేరుకున్నాము. ఇక్కడ ఎలిఫెంట్ జంక్షన్ టేకిడి అని అంటారు. ఇక్కడ ఎలిఫెంట్ సఫారీ, తర్వాత సుగంధ ద్రవ్యాలు, యాలకులు, లవంగాలు ఇట్లాంటివన్నీ పండిస్తారు. ఇక్కడ ఎలిఫెంట్ సఫారీతో పాటు ఎలిఫెంట్ బాతింగ్ కూడా ఉంటుంది. అంటే వాటితో మనకు నీళ్లు జల్లించడం అట్లాంటి కార్యక్రమాలు ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇవి అంజూరు పండ్లు. ఈ చూసాము ఒక దాంట్లో, అందుకని తెంచుదామని చెప్పి తెంచుతా ఉన్నాము. ఇప్పుడు తీయలేదు. అవతల అవతల ఉంది చూడండి.
ఇదా
కాదు కాదు, ఇక్కడ ఇటు పక్క గుత్తిలోనే ఉంది పింక్ది ఒకటి.
ఇదా ఇదేదో బూజ్ అయిపోయిందో సంథింగ్.
కడిగేస్తే పోతుంది.
मालूम है?
అంజూర్ ఆయన అత్తి, వీళ్ళ భాషలో అత్తి అంటారంట.
అంజూర్ అంజూర్ ఓకే.
ఇందులో కానీ నిన్నటి నుంచి వర్షం అయితే లేదు ఎక్కడ కూడా, అక్కడక్కడ జల్లులు పడినాయి. కాకపోతే ఇప్పుడు శబరిమల దగ్గర దగ్గరికి వస్తున్నాము. అప్పుడు మళ్ళీ ఎంత జస్ట్ ఒక వంద కిలోమీటర్ దూరంలో ఉన్నాము శబరిమలకి. మాత్రం వర్షం మాత్రం ఫుల్ ఉంది. కానీ ఈ టైంలో విషయం ఏంటంటే, ఫస్ట్ టైం శబరిమల వచ్చిన మా బాబాయ్ గారు డ్రైవ్ చేస్తున్నారు. అది కూడా మంచి స్పీడ్లో, మామూలుగా కాదు. మంచి స్పీడ్ అంటే నలభై. అంటే ఈ ఘాట్లో అది కూడా ఎక్కువ సంగతిలే. ఈ ఘాట్లో
బాగుంది బాబా, బాగుంది బాగుంది బాబా, బాగుంది బాబా, సూపర్.
క్లైమేట్ మీరు నిన్న అడిగారు ఏంది పరిస్థితి, ఎట్లా ఉంది వర్షం, జనాలు ఎక్కువ ఉంటారేమన్నా అని అన్నారు.
నేను ఇంటెన్షన్ లోకల్ పీపుల్ ఎక్కువ ఉంటారేమో ఈ టైంలో నా ఇంటెన్షన్. బట్ అది మనకు అడ్వాంటేజ్ గా కనిపిస్తుంది, లోకల్ పీపుల్ ఎక్కువగా ఉన్నట్లు కనిపించట్లేదు. బట్ మనం కూడా ఎవరికైనా సజెస్ట్ చేయొచ్చు, అన్ సీజన్లో ఆఫ్ సీజన్లో వెళ్ళేదానికి ప్లాన్ చేసుకోండి. మీరు నేచర్ని ఎంజాయ్ చేస్తారు, స్వామివారి దర్శనాన్ని కూడా ఎంజాయ్ చేస్తారు, అను అంటే అనుభూతి పొందుతారని చెప్పి అనుకుంటున్నాను.
చెప్పచ్చు, ఎస్ డెఫినెట్గా.
అంటే ఈ మండలము దీక్ష అదే జ్యోతి టైంలో వచ్చేసి స్వామివారిని చూసి చూడనట్టుగా హడావిడిలో ఆ తొక్కిసలాట మధ్యలో మనము స్వామివారి దర్శనం ఎంతసేపు ఉన్నా మన ఇరుముడి విప్పాలి, స్వామివారి దగ్గరికి వెళ్ళేసి ఇరుముడి తీస్తే అయిపోతుంది అనే అనే ఆలోచనతో ఉంటారు. కానీ స్వామివారి దర్శనాన్ని దర్శనాన్ని అనుభూతి చేయాలంటే ఆఫ్ సీజనే కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది.
ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలనుకుంటే మాత్రం ఇటువంటి కరెక్ట్ కరెక్ట్ అంతే అంతే. ఏం బాబా వర్షం ఎక్కువైతుంది బాగా. టీయాకు తోటలు
అబ్బా సూపర్ ఉన్నాయి. రెడీ.
తీసుకో, ఆకు తీసుకో, ఇంకా ఎండ చేసుకుందాం. అది దూరం నుంచే కనిపిస్తుంది స్టెప్స్, మనకి ఇక్కడ కనబడట్లేదు కానీ.
ఆ కొండల మీద ఎంత రిస్కీ కదా
పైన రిస్క్ ఏముండదు అలా కాడ, దారి ఉంటుంది బాబాయ్ నీట్గా.
ఉంటుంది. ఈ బురదలో జారడం.
అది చిన్న గట్లనే బాబాయ్, ఇరవై సంవత్సరాలు అంటే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ఇంచుమించు.
అదే అదే వాళ్ళని చూస్తుంటే వాటర్ అనిపిస్తుంది నాకు. కార్లో తీయడం ఏం అనిపించట్లేదు, కానీ టూ వీలర్ వాళ్ళు అంత కాన్ఫిడెంట్గా.
ఇది ఇంకా మ్యాప్
మేము దారిలో వెళ్తుంటే మంచి వాటర్ ఫాల్ కనబడింది, అందుకు వీడియో తీసాము. చాలా ఎక్స్ట్రాడినరీ. అంటే ఈ వర్షాలు పడుతున్న కారణంగా ఎన్ని ఎక్కువ ఫ్లో ఉందన్నమాట బాగా. మొత్తానికైతే ఎరిమేలి కూడా చేరుకున్నాము. యాక్చువల్గా గతంలో మనం దీక్షలో ఉన్నప్పుడు వచ్చినటువంటి పబ్లిక్ ఎంత ఉంటారో అసలు దాంట్లో ఏం లేరు అసలు. చాలా ఖాళీగా ఉంది చూడండి మొత్తం కూడా చాలా ఫ్రీగా ఉంది అసలు. అసలు ఇంత వాటర్ ఉండవు బాబాయ్ అప్పుడు అప్పుడు ఇంత వాటర్ ఉండవు, వెళ్ళిపోతూ ఉంటాయి.
ఇది కట్టకట్టలేదు సార్.
ఇప్పుడు వేసారు అయినా అప్పుడున్న అప్పుడు వేసినా కానీ ఉండవు. ఈ ఆ పైపులు అవన్నీ మొత్తం షవర్లు పెట్టేస్తారు మొత్తం కంప్లీట్గా.
ఓకే ఓకే
వాటర్ బాగానే ఉన్నాయి కానీ ఎక్కువ ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
వర్షం నీళ్ళు కలిసే కదా అట్లా గ్రీన్ కనిపిస్తున్నాయి.
అప్డేట్ ఏంటంటే మామూలుగా అయితే మనం శబరిమల వస్తే నీలకల్ పార్కింగ్కి పంపించేవాళ్ళు. అక్కడికి పంపించి అక్కడ పార్కింగ్ తీసుకున్న తర్వాత మనకు ఇక్కడ కర్ణా కేరళ గవర్నమెంట్ ఆర్టీసీ బస్సులో మనం ఎంతమంది పంపకి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు అన్ని వెహికల్స్ని పంపకు పంపిస్తున్నారు, ఇబ్బంది లేదు. వచ్చేవాళ్ళు ఉంటే తొందర రావచ్చు. ఇక ఫోర్ ఫైవ్ డేస్లో దర్శనం బాబు. పబ్లిక్ చాలా తక్కువ ఉన్నారు. ఎరిమేలోనే అసలు లేరు. ఎరిమేలో తిప్పి కొడితే ఒక వంద నూట యాభై మంది కనపడ్డారు మాకైతే. మామూలుగా బస్సుకు వస్తే ఇంకా మనం ముందు ఎక్కుతాయి.
ఎటు వాళ్ళు ఇప్పుడు మనం అదే
స్ట్రైట్ స్ట్రైట్ పోవాలి. ఓం నమః శివాయ, స్వామి శరణమయ్యప్ప. ఆల్రెడీ రెండున్నరకు మనము పంబ చేరుకున్నాము. పార్కింగ్ కూడా పంబలోనే దొరికింది. ఇక్కడ వెహికల్ పెట్టేసి స్నానాలు పూర్తి చేసుకున్నాము. మూడు బాగా అవుతుంది ప్రస్తుతం టైము. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము. మన టైం దర్శనం టైం వచ్చేసి మా సాయంకాలం ఐదు గంటల నుంచి ఏడు మధ్యలో ఉందనుకుంటా, అంతే, ఐదు గంటల నుంచి ఆరు. నెక్స్ట్ అప్డేట్ ముందు చూపిస్తాను. పబ్లిక్ లేరు అసలు ఇక్కడ. ఇంతకుముందు యాక్చువల్గా ఈ షెడ్లు లేవు రీసెంట్గా, అంటే ఈ సంవత్సరం చేసి ఉండొచ్చు, బట్ మనం వచ్చిన టైం డిసెంబర్ వచ్చాము కదా, అప్పుడైతే లేవు. వాటర్ మాత్రం చెత్త ఫుల్ ఫోర్స్తో వస్తున్నాయి. మన పార్కింగ్ ఆ చివర పైన దొరికింది. ఆ చివర బాలుడి రూపంలో పందళ రాజుకు దొరికిన సందర్భంగా అన్నట్టుగా విగ్రహాలను రూపొందించి పెట్టారు ఇక్కడ. ఎప్పటి నుంచో ఉందిలేండి ఇది. పబ్లిక్ లేరు చూడండి అసలు. ఇక్కడ టెంపుల్ మూసి ఉంది. కొంతమంది ఇక్కడికి వచ్చిన తర్వాత ఇరుముడి కట్టుకుంటారు ఆ చివర అక్కడ,
ఇక్కడ కట్టుకుంటారా?
అక్కడ ఆ ప్లేస్లో ఆ మండపంలో.
ఇక్కడ కట్టుకుని పైన వెళ్ళి తీసేస్తారా?
లే అంతే అనుకోండి.
అంటే మెట్లెక్కిసి తీసేస్తారు అదే కదా. ఇంకా
అంటే వాళ్ళ ఇంటి దగ్గర పరిస్థితి అనుకూలంగా ఇచ్చారు అనమాట కొంతమందికి. ఇది ఆల్రెడీ మనం టికెట్ తీసుకున్నాము. బార్కోడ్ నుంచి వెళ్ళిపోవడమే స్కానర్లో.
ఆయుర్వేదిక్ వాటర్ చాలా టేస్టీగా ఉంటాయి, వేడి వేడిగా ఉంటాయి, గోరువెచ్చగా. ఎత్తి పోసుకోండి. బాగుందా? సారీ,
కాదు కూడా గొడవ చేసుకుంటే వెళ్ళిపోతారేమో, లేదంటే నార్మల్.
ఏం లేదు.
ఇదంతా నాకు షేర్ చేయను తర్వాత.
అదే ఎట్లా ఉంది?
సూపర్.
ఎప్పుడు వచ్చారు? ఎంత ఉంది మీరు?
ఎప్పుడో ట్వంటీ ఇయర్స్ కిందట వచ్చాను నేను, ఈ మధ్యలో కాదు.
మళ్ళీ ఇప్పుడు అప్పటికిప్పటికే చేంజెస్.
ఇదిగోండి ఈ రోడ్లు గీడ్లు ఎస్టాబ్లిష్మెంట్ పెరిగిపోతుంటాయి కదా జనరల్గా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచేస్తారు బాగా.
ఓకే, కానీ ఆ ఫీల్ రా మిస్ కాకూడదని బండల్ని కూడా అలాగే పెట్టారు.
అదే అదే అదే
అంటే కళ్ళు ముళ్ళు కాలికి మెత్తని పదంగా కూర్చుకున్నట్టుగా ఉండాలి.
అదే అదే
పబ్లిక్ లేనందువల్ల డోలీలు కూడా పనిలేదు, ఖాళీ కూర్చుంటున్నారు పాపం.
అదే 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 వీళ్ళంతా డోలీలో ఒక్కొక్కడు ఒక పదివేలు ఛార్జ్ చేస్తారు, ఒక్కొక్కడికి ఐదు వేలు అలా ఉంటుంది.
అంతే, వాళ్ళ సైజుని బట్టి, అవతల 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 వ్యక్తి యొక్క వెయిట్ని బట్టి. కొద్దిగా మనం ఆయాసంగా నడిచామనుకోండి అడుగుతారు డోలీ అని.
అదే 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 మనం అనుకుని వెళ్తా ఉంటే.
ఇది శరంగుత్తి అంటారు. కన్యాస్వాములు ఏదైతే వస్తారో వాళ్ళ శరంగుత్తిలోకి వస్తారు. ఇక్కడ నుంచి మళ్ళీ దాటిన బట్టి శబరిపీఠం అనుకోవచ్చు. ఇదిగోండి శబరిపీఠం బోర్డు. ఐదు రోజులు కూడా షాపులు ఉన్నాయంటే గ్రేటే. ఫోర్ వీల్ డ్రైవ్ మనం ఆల్రెడీ ఓన్లీ తారు, గుర్కా అట్లాంటి వాటిలో చూసింటాము. ట్రాక్టర్లు కూడా వచ్చింది చూడండి, చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇది ఫోర్ వీల్ డ్రైవ్. ఎట్లా కన్ఫర్మేషన్ అంటే కింద హౌసింగ్ వస్తుంది అనమాట. ఇదిగోండి, Housing rod, four wheel tractor luggage కోసం వాడుతారు అనమాట ఇక్కడ ఇది. మొత్తానికైతే మేము శబరిమల చేరుకున్నాము. పదినెట్టాంబడి ముందు ఉన్నాం ప్రస్తుతానికైతే. బట్ మామూలుగా మనం పదినెట్టాంబడి మీద పోము, ఎందుకంటే మనకి ఇరుముడు లేదు కాబట్టి సైడ్ నుంచి వెళ్ళిపోతాం. కానీ వీడియో కోసము పదినెట్టాంబడి ముందుకు వచ్చాం అంతే. చూడండి, పబ్లిక్ చాలా తక్కువ మంది అయ్యప్పలు ఉన్నారు అక్కడ, జస్ట్ ఒక వంద మంది కంటే లేరు. పైకి వచ్చేసరికి ఆల్రెడీ పబ్లిక్ ఉన్నారు ఇక్కడ, ఫుల్ పబ్లిక్. మంచి క్లౌడ్, అసలు వాతావరణం చాలా చల్లగా ఉంది, వర్షం సన్నగా పడుతున్నందువల్ల. ఈ టైంలో ఓన్లీ మొత్తం శివులు వాళ్ళు మాత్రం వస్తుంటారు, అయ్యప్ప స్వాములు చాలా తక్కువ మంది ఉన్నారు. దర్శనం మాత్రం చాలా అద్భుతంగా జరిగింది. గత సంవత్సరం డిసెంబర్లో వచ్చాము, అదే మాదిరిగానే దర్శనం కంప్లీట్ చేసుకొని బయలుదేరాము. ఇప్పుడు టైం ఎంత బాబాయ్? ఎయిట్ థర్టీ అయింది, ఏడు పది. మేబీ మేము ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో వెళ్ళిపోవచ్చు అనుకుంటున్నాము. చూద్దాం నైట్ మరి ఎంత దాకా వెళ్తామా, హాల్ట్ అవుతామా, ప్లానింగ్ అయితే లేదు. చూసి స్వామి దర్శనం చేసుకొని మళ్ళీ మేము తిరుగు ప్రయాణం వచ్చేసాము. ఆల్రెడీ కిందికి పంబ చేరుకున్నాం ఫస్ట్, ఆల్రెడీ స్నానం అయిపోయింది. మళ్ళీ ఇక్కడ నుంచి బయలుదేరాలి. అసలు క్రౌడే లేరు చూడండి, ఎక్కడే కానీ ఖాళీ. ఎక్కడ వస్తే నిజంగా ఇట్లాంటి ఇటువంటి టైంలో వస్తేనే కరెక్ట్ అనిపించింది నాకు కూడా, ఫ్యామిలీతో వచ్చినా సరే. దర్శనం కూడా బాగా జరిగింది బాబా గారి లింక్ వల్ల. ఆల్రెడీ బాబాయ్ వాళ్ళు ముందుకు వెళ్ళిపోయారు, వెళ్దాం మనం కూడా. ఓకే, నెక్స్ట్ మళ్ళీ కారులో కలుద్దాం. ఇప్పుడే జస్ట్ కార్లోకి వచ్చి స్టార్ట్ అయ్యాము. నైట్ టైం ఇప్పుడు తొమ్మిది గంటలు అవుతుంది. అయితే పంబ పార్కింగ్లో ఈ కేరళ స్టేట్ సంబంధించిన వాళ్ళు అనుకోవచ్చు, మొత్తం అన్ని వెహికల్స్ వాళ్ళ కోసం మాత్రమే ముందు ఆపుకుంటున్నారు. మిగతావన్నీ కూడా బండ్లు ఉన్నాయని చెప్తున్నారు, లోడ్ పంపించేస్తున్నారు. మొత్తం అన్ని కేరళ బండ్లు మాత్రం ముందుంటాయి, మిగతా అన్ని బండ్లు మాత్రం వెనుకుంటాయి. చూపిస్తా చూడండి, అన్ని కేరళ రిజిస్ట్రేషనే. అది కేరళ ఇటు సైడు మొత్తం ట్యాక్సీ బండ్లు అన్నీ ముందుంటాయి.
ట్యాక్సీ ఆడ అసలు ఇంకా ముందర.
ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక మొత్తం ఇవన్నీ కేరళ బండ్లే ఇటు సైడ్ ఉన్నాయి మొత్తం. ఏమంటే పార్కింగ్ ఫుల్, ముందుకెళ్ళండి అదే చెప్తారు. కాకపోతే వాళ్ళకి మాత్రం ముందుంటారు రెడీగా. ఇది బాలే సిస్టమ్ ఇక్కడ ఇది.
టైం ఎంత అయింది ఇప్పటికి?
రెండు
రెండు అవుతుంది టైము.
రెండు ఐదు రెండు దాటింది.
రెండు అయింది. యాక్చువల్గా రాత్రి మనం బయలుదేరేసరికి తొమ్మిదిన్నర అయింది పంబలో నుంచి. బట్ కాకపోతే చిన్న డిసడ్వాంటేజ్ ఏంటంటే పెట్రోల్ బంక్ తొమ్మిది గంటలకే క్లోజ్. మాకు తెలియదు ఆ విషయం. ముందు ఉంటే కదా అని చెప్పి ముందుకు వచ్చేసాం. ముందుకు వచ్చిన తర్వాత మన దగ్గర ఉన్న ఫ్యూయల్తో ఒక తొంభై కిలోమీటర్లు వంద కిలోమీటర్లు వచ్చాం. మధ్యలో ఎక్కడ కూడా పెట్రోల్ పంప్స్ ఏం లేవు, అన్నీ క్లోజ్. రాత్రి పదకొండున్నరకు ఒక పెట్రోల్ బంక్ దగ్గర చూసుకొని అక్కడే ఆగి పడుకొని పొద్దున్న లేచి వాళ్ళు ఏడు గంటలకు ఓపెన్ చేస్తారు పెట్రోల్ పంపు. మళ్ళీ బయలుదేరి ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ఎక్కడ లేదు, ఓన్లీ టీ బ్రేక్ తీసుకున్నాము మధ్యలో. అక్కడి నుంచి బయలుదేరి సేలం మీదుగా వచ్చేస్తున్నాం ప్రస్తుతం రిటర్న్. సేలంలో అవుట్స్కర్ట్స్లో ఆర్యభవన్ హోటల్లో భోంచేసుకొని మూవ్ ఆన్ ముందుకు వెళ్తా ఉన్నాము. బట్ కాణిపాకం వెళ్దామని ప్లానింగ్. కాణిపాకం చూసుకొని ఈరోజు నైట్ అక్కడ స్టే చేయడమా లేదా బయలుదేరి వెళ్ళిపోవడమా చూడాలి. ముందుకు వెళ్ళినాక మళ్ళీ అప్డేట్ ఏమంటే చెప్తాను. సాయంత్రం ఆరున్నరకు కల్లా మేము కాణిపాకం వచ్చి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం చేసుకొని రెడీ అయ్యి దర్శనంకి వచ్చేసాము. దర్శనం కూడా కంప్లీట్. ఇప్పుడు టిఫిన్ చేసుకొని మళ్ళీ రిటర్న్ టు శ్రీశైలం. రైట్ బాబా,
బాగుంది వాటర్ కదా.
మొత్తానికి ఇంకా టిఫిన్ చేసేసాము బయటే, ఇంకా బయలుదేరడమే. నిన్న నిన్న జరిగిన ఎక్స్పీరియన్స్ వల్ల మనం మళ్ళీ పెట్రోల్ కొట్టించుకోలేదు అనుకో, మళ్ళీ ఈరోజు రాత్రి ఆగాల్సి వస్తుంది. వద్దు అట్లని కాదు కానీ నిన్న అక్కడ సిచ్యువేషన్ అట్లా ఉంది.
అట్లే ఉండదు లేదు, నిన్నట్లాగా ఉండదు.
ఇప్పుడు మనకు ఏపీలో వచ్చాం కాబట్టి ఉండదు ఉండదు.
లేలే ఇక్కడ ఇక్కడ ఏమన్నా ఇక్కడ అంత దారుణం ఉండదు. కావాలంటే ఎవరన్నా పిలిపించి బంకున్న ఒక అరగంట లేపైనా చెప్పి చేయించుకోవచ్చు.
ఎస్
ఇక్కడ ప్రాబ్లం లేదు. ఇంకా
అవునవును, అదైతే వాస్తవంలే. బట్ కాకపోతే ఎందుకు అంత అవసరం?
ఫుల్ టికెట్ మళ్ళీ బండి
ఎంత ఉంది రేటు ఇక్కడ? నూట పది రూపాయల అరవై ఎనిమిది పైసలు ఉంది.
నూట ఇరవై మూడు
దీనిలో అట్లే చూపిస్తుంది కానీ యాక్చువల్గా ముందు ఉంటుంది ఇంకా.
నీకు అది చూపించిందని తిప్పేసాడు రైట్.
అంతేలే, గూగుల్ సెల్ ఏం చెప్తే అది చేయాల్సింది మనం,
అంతే తప్పదు.
ఆమె నమ్ముకొని ఇంత దూరం పోయేస్తున్నాం అంటారు.
అంతే.
ఇలా తెలుసని గోగులు తల్లి కేసెట
చిచ్చి అట్లనే అదే ఇక్కడ తెలుసని చెప్పి పక్క పెడితే ఎట్లా అంటాడు.
ఏది అదే కదా.
మరి అట్లా అంటే ఇప్పుడు శ్రీశైలం మందిరం పెట్టుకోవాలి మరి గూగుల్ తల్లిని.
తెలుసు కాబట్టి మా
మరి అదే
పక్కా తెలుసు కాబట్టి.
అవునయ్యా, ఇప్పుడేమి ఇట్లాంటివి, మరి అప్పుడేమో అట్లా అంటే ఎట్లా?
రెడ్డికి మంచి ఫ్లెక్సిబిలిటీ ఉంది.
మొత్తానికి ఏంటంటే నైట్ అంతా జర్నీ చేసేసి మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ అంటే చెక్ పోస్ట్ టైం కల్లా మన దోర్నాల చెక్ పోస్ట్ కల్లా సిక్స్ ఓ క్లాక్ కల్లా వచ్చేసాము. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి శ్రీశైలం రీచ్ అయిపోయాము. బాబాయ్ కూడా నైన్ ఓ క్లాక్ అట్లా దర్శనం చేయించేసాను శ్రీశైలంలో. దర్శనం అయిన తర్వాత బాబాయ్ గారు కార్లో వెళ్ళిపోయారు. ఆయన మరి ఇష్టకామేశ్వరి వెళ్ళి వచ్చారు. వెళ్ళి వచ్చిన తర్వాత ఆయన ఊరికి వెళ్ళిపోయారు. ఇంకా అక్కడి నుంచి నైట్ ఆ వీడియో పెట్రోల్ బంక్లో ఫుల్ ట్యాంక్ చేయించుకొని బయలుదేరిన తప్ప వీడియో మళ్ళీ మధ్యలో వీడియో తీసింది లేదు. ఇంకా నైట్ అంత జర్నీ కాబట్టి ఏం విజువల్స్ ఏం రావని చెప్పేసి తీయలేదు. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ శబరిమల ట్రిప్ సంపూర్ణంగా కంప్లీట్ దర్శనం చేసుకొని వచ్చాము చాలా హ్యాపీగా. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా షేర్ చేయండి అని కోరుకుంటున్నా. కామెంట్ కూడా చేయొచ్చు ఇంకా ఇంప్రూవ్మెంటేషన్ కోసం. Thank you.